హలో అండి అందరికీ. ఊర్లల్లో కామున్ని ఎట్లా కాలుస్తారో ఈ వీడియోలో ఉంటుంది. కామున్ని కాల్చుడు, న్యాచురల్గా కలర్ తయారు చేసుకున్నాడు, హోలీ మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. ఫస్ట్ అయితే ఇంటింటికి ఇట్లా పిడకలు, గుడాలు, కళ్ళు తీసుకొని పోతారు. వాటితో పాటు వాళ్ళ కోసం బియ్యం కూడా అడుక్కుంటారు. ఇంకా నెక్స్ట్ డే కాముని బూడిద తీసుకొచ్చి పైసలు కూడా తీసుకొని పోతారు. కవర్ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఎక్కడా? బయటికి వద్దు, నువ్వు షూస్ వేసుకో. బయట తాత ఉంటే మందులు ఉన్నాడు తాత, బండ్లు వస్తాయి. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, బ్రిడ్జి మించి వెళ్ళమని చెప్పానా నీకు? మెల్లిగా పిలుచుకుంటూ వెళ్ళు, మెల్లగా. రే, పరిగెత్తకు. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదు, ఎందుకు అంటే ఇక్కడ అన్ని కులాల వాళ్ళు పనిచేస్తారు కాబట్టి. కామున్ని కుమ్మరోళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తారు. కుమ్మరోళ్ళ ఇంటి దగ్గర నుంచి కుండ పట్టుకొని కామున్ని తీసుకొని వస్తారు. సేమ్ మనం మనుషులు చనిపోతే ఎట్లా తీసుకొస్తారో నలుగురు ఎత్తుకొని, సేమ్ అట్లే కుమ్మరోళ్ళ ఇంటికాడ నుంచి సాకలోళ్ళు పాడ మీద ఎత్తుకొని వస్తారు. ఇంకా మంగళోళ్ళు ఉంటారు కదా, ఆ మంగళోళ్ళు ఏమో దాని చుట్టూ కళ్ళు పోసుకుంటూ తిరిగి సేమ్ కుండ ఎత్తుకుంటారు. కుండని మూడు సార్లు పొడుస్తారు. ఆ కుండలో కూడా చిల్లర డబ్బులు వేస్తారు. నేను ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి ప్రతి ఒక్కటి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడడం నేను ఫస్ట్ టైం. కామున్ని కాల్చిన వెంబటనే ఇంకా సాకలోళ్ళు, కుమ్మరోళ్ళు కూడా స్నానం చేసి ఇంటికి పోతారు. కనబడుతుంది.
నడిచేదాకా ఆగుతారా లేదా అనుకుంటా ఒకసారి.
కుండలు వేయాలనా చిల్లర? మరి అవి ఎవరికి?
ఎవరి మీద పడి ఏడుస్తాడు మరి?
ఎదురు.
ఏడుస్తారు కదా.
కుమ్మరోళ్ళు చేయరు, కుమ్మరిలో చేసిన వాళ్ళు ముందు నడుస్తారు.
అదే మరి కుమ్మరోళ్ళు ఏమవుతారు కామునికి?
అట్లా సిస్టమ్ అట్లా పుట్టింది అన్నట్టు.
సిస్టమ్ అట్లా పుట్టిందా? సాకలోళ్ళే ఎత్తుకొస్తారు కదా, అంటే వాళ్ళ దేవుడా ఎట్లా అన్నట్టు అది?
దేవుడు కాదు, సిస్టమ్ అట్లా వెనక నుంచి వెళ్ళి.
సాకలోళ్ళు తెచ్చి మంగళోళ్ళు ముందు నడవల్ల, కళ్ళు పోయాల?
కళ్ళు పోయాలి, ముందు కుమ్మరోడు కుండెత్తేయాలి.
సాకలోళ్ళు ఎత్తుకురావాలి. తయారు చేసుడు కుమ్మరోళ్ళు తయారు చేస్తారు కదా. ఉండు, చీమలు కరిచినాయి మనకి. ఇటు ఇటు ఒక అగ్గి పెట్టేదండి అట్లే. హలో అండి అందరికీ, అందరికీ హ్యాపీ హోలీ. మేము గోగు పువ్వుతోటి కలర్ చేసుకుంటున్నాము నా కొడుకు కోసం. ఇగో ఇందులో తేనె ఉంటుంది చూడండి, తీయగా. చేయిలో పోసుకుని చూపిస్తా. కనిపిస్తుందా? మస్తు తీయగా ఉంటుంది. ఇది చూడడానికి ఎంత బాగుందో. ఇందులో పురుగులు కూడా మస్తు ఉంటాయి, చూసుకుంటే తెంపుకోవాలి. అన్ని పురుగులే. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా సేమ్ ఇట్లనే తెంపుకొచ్చుకొని చేసుకునేది.
ఓలా.
ఆడ మా డాడీ ఎప్పుడైనా మేము చిన్నప్పుడు హోలీ ఆడితే అంటేనేమో ఆడనీయకపోయేది. అసొంటిది మన్మన్ కోసం అంటే పొయ్యి అంటి పెట్టిండు. మరి పొయ్యి అంటి పెట్టి నీళ్ళు పెట్టి బయటికి పోయిండు. ఇదేమో విహాన్ మా ఆయన తీసుకొచ్చిండు. వాళ్ళు షాప్కి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి కలర్ తయారు చేసి ఇవ్వాలి. పొద్దున్న లేచినప్పటి నుంచి వాటర్ తోటే ఆడుతుండ్రు, హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అని.
ఇంకా శంకు పూలతో కూడా వేసుకున్నాం, బ్లూ కలర్ వస్తుంది కలర్. దాన్ని మీరు తయారు చేస్తే ఏమవుతుంది? అట్లనే బ్రిడ్జి నుంచి రా.
అయిపోయింది బ్రష్.
బ్రష్ అయిపోతుంది కానీ బ్రిడ్జి నుంచి రా. దా త్వరగా.
నీళ్ళు ఎక్కడా?
నీళ్ళు తర్వాత దారా ఇట్లా అయ్యావా ఇవి?
వేయాలా ఎందులో?
అందులో కింద తీసుకోబే. అయ్యి దగ్గరికి వెళ్ళకు మంట అయిందా? బాగా అయిందా?
చిన్నవి పెట్టి వేయమంటారా?
చాలు ఇక.
Water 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 water.
నేను నేను నేను
పెద్ద గిన్నె పెడితే ఉండనా?
పో కడుగు పో నాన్న.
ఇప్పుడేనే.
నైట్ వరకు ఇది ఉంటుంది.
అవును
అప్పుడు
ఇగో కలర్ హ్యాపీ హోలీ.
ఇప్పుడు కాదే, నైట్ వరకు.
ఇప్పుడేనే, నైట్ కాదే.
నైట్ వరకు ఇది ఉంటుంది. మార్నింగ్
అమ్మమ్మతో ఎట్లా ఆడింది అడుగురా.
నైట్ వరకు ఇన్నే ఉందమ్మా. వద్దు పోదాం ఈరోజు.
అరే చిన్న నైట్ కాలే కదా, అమ్మమ్మతో ఎట్లా ఆడింది అడుగు.
ఆ,
హ్యాపీ హోలీ ఇక్కడనే చేస్తున్నా.
హ్యాపీ.
అందరూ ఇక్కడనే అనుకో.
ఒక కట్టే ఆవురా.
జాగ్రత్త. అరే రామా, ఏం మర్చిపోతుందా పిల్లగానికి?
బిస్కెట్లు.
ఆగు, పాలు పోస్తా.
మంచిగా వీటిని కొద్దిసేపు మంటకు మంచిగా
ఆవు.
చూడమ్మా, ఎండ వచ్చింది కదా,
మంట పెట్టి మూత పెడితే మంచిగా మగ్గుతాయి.
తెల్లారింది అన్నానుగా.
అవునా, తెల్లారిందా?
నువ్వు ఎటు ఓ సారు బ్రిడ్జ్.
అట్లనే బ్రిడ్జి మించి అది బోర్లిచ్చుకొని కూర్చో, అది బోర్లిచ్చుకొని కూర్చో, దాని మీద కూర్చో, రివర్స్ వేసుకొని కూర్చో. ఏంటి చింపించేది ఇప్పుడేనా?
ఇది
వద్దు, బిస్కెట్స్ తినొద్దు. మరి నీ ఇష్టం, నువ్వు చింపేసుకో. మూత పెట్టి మగ్గిద్దాం.
అమ్మ
ఏంటి మీరా, నీకోసమే కలర్ తయారు చేస్తున్నాం మేము.
తినిపిస్తేనే కలర్తారు.
మేమేం కలర్ తయారు చేయాలి, నువ్వేం ముఖం కడుక్కొని బిస్కెట్ తింటావా?
ఏముంటుంది
ఏముంటుంది?
ఏముంటది ఏముంటది?
గట్టిగా చెప్ప. క్రీమ్ ఉంటుందా? ఇందులో క్రీమ్ ఉండదు. మంచిగా అయింది, బాగా అయింది.
అమ్మ, అమ్మ,
నీకే ఓపెన్ చేసిస్తా, నేనేం తినను.
మంచిగా ఉంటారా?
నీకు ఇవ్వను.
నీకు ఆరెంజ్ చేయలేదా రాత్రి?
ఓహో, అందుకేనా
ఓహో అందుకేనా?
మళ్ళీ నీకు సర్ప్రైజ్ చేయలేదా పాపడాల ప్యాకెట్ ఆడ కథకాడ?
మరి?
ఎట్లా చేసింది?
మరి ఈమె ఎట్లా తీసింది చూడు.
మరి ఇవి ఎట్లా
ఈమెనంట, ఈమెనా నేను ఇట్లా కట్టుతా.
ఏమన్నాడారా?
మరి ఈమె ఎట్లా తీసింది చూడు.
అలాకెళ్ళంటే నాకు ఇత్తడట, ఆయన కొత్తలేదట, తీసేయరా నువ్వు కొన్ని.
అమ్మ, అమ్మ, అన్ని ఇచ్చిన.
అన్ని అన్ని ఎన్ని ఇస్తావు పిప్పికి ఇచ్చేకాడికి?
ఆమె
ఒక్కటే.
ఒక్కటేనా?
స్ట్రాబెర్రీ చాక్లెట్లు 5 తెస్తే ఎన్ని తిన్నావు నువ్వు?
నీకు పిప్పటే నీ చాక్లెట్లు ఇచ్చిందిరా.
ఇదిగో, అన్ని తినేస్తాయి నువ్వే.
Thank you Vihaan. అన్ని తినేసాడు, ఇత్తలేరురా. ఇయ్యి ఏ వాటికి ఒక్కటి తీసుకోబట్టు.
ఆ తాత నీకు సర్ప్రైజ్ తెచ్చిండు.
ఇది ఇంట్లో ఇపో.
కళ్ళమాకుతో కూడా వేయచ్చురా గ్రీన్ కలర్.
పో.
గో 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 అవుతుంది. ఇంతగానం తయారు చేస్తున్నాం కానీ ఒక్క పొరడు బయటకు వెళ్తే కానీ ఆడడానికి.
ఇవి కూడా తెంపు నాకు చిన్న చిన్న అవి మొగ్గలా?
ఏ ముగ్గల రేపు చూస్తాం. ఎండిపోయినా వేరేలా ఉంటుంది. ఇంకా ఇంటికన్నా చూసిండు
ఆ కింద ఉన్నాయరా
చూసిండు ఎవరింటికన్నా
లింగ వాళ్ళ ఇంటికన్నా
ఎవరు ఇంకా చెట్టు
ఏమో.
ఆహా కాదు, అక్కడ కొత్త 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 కంసానా
ఇది మొన్న ఎప్పుడైనా అసలే అంటే మళ్ళీ తోముతాం రేపు.
ఏడు దొరికింది నీకు అది?
ఇలా.
మరి నిన్న నేను తోమ పెట్టిన, నిన్న నా బ్రష్ తోమపోతే ఇప్పుడు నేను అదే పని ఆడబెట్టు. పొడుగుది.
విహాన్ ఈడ ఎందుకు కూర్చున్నావు నాన్న? నీ కలర్ కోసమా? అరే కలర్ వంగుతుందిరా.
అడ్డం
చాలా అయినాయి, కొన్ని నీళ్ళు అయినాయిరా.
అయితే
అది తిని చెప్పు.
అది తిని చెప్పు నాన్న, అది తిను. అట్లనే వస్తుంది అని చెప్పు నాన్న. రెండు రెండు బిస్కెట్లు తింటారు ఒకసారి.
కలర్ అయినా అప్పుడే స్నానమా? స్నానం కాదు, కలర్ హోలీ. కలర్ హోలీ. పోతే అందరి మీద పడుతుంది కలర్ వాన.
కొంచెం అయింది ఫ్రెండ్స్, ఇంకొంచెం కోసం వెయిట్. ఈ నీళ్ళు పోదామా? తింటున్నా. 1 1 1 1 తినాలి. మీ కొడుకు 2 2 బిస్కెట్లు తింటుండ్రు.
నీకు ఇప్పుడు కావాలా?
ఆడలే, నేను నింపుకురా పో.
ఇలా పోస్తా.
అవే.
అక్కకు వస్తారా ఎవరన్నా?
అమ్ములు అట్లనే కూర్చుంటావారా? అరే అన్నీ నువ్వే పోసుకుంటే ఆడట్లా ఆడతారా?
ఎప్పుడు వచ్చినా?
పోయినా పిల్ల మస్తు. అప్పటికి వస్తున్నావు.
తయారు చేసి పెట్టినావు.
మంచిగా పట్టుకో.
పోయినా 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 పోతావా మరి? నా మీద పోతావా నువ్వు?
పోయినా పోయా.
పిల్లల మీద పోసుకోవాలి, నా మీద పోయొద్దు మరి. సరే, నా మీద పోయానంటే పోతా, పోయొద్దు. మీరు పిల్లలు పిల్లలు ఆడుకోర్రి. ఒక మూత పెట్టరా, మూత పెట్టి
ఆహా, వాళ్ళు మూత పెట్టుకొని ఒత్తుతే ఒత్తుతలేరు.
వద్దు, పోయొద్దు, పోయొద్దు. గీళ్ళు దోస్తుల మీద పోసుకోవాలి.
అమ్మమ్మ మీద పోయి.
ఏయ్, పోసిన అనుకో, ఇదంతా పోతా నేను.
పోతే మళ్ళీ లేదా? మాకు మస్తు పువ్వు ఉంది.
వద్దు వద్దు వద్దు.
ఏయ్, అట్లా పోయాక వెనకనే వేస్ట్ అయిపోతుంది రా అంతా. నీ దగ్గరనే వేస్ట్ అయిపోతుంది.
ఆగు, ఆగు, పోతా.
విహానికి ఇట్లా బాటిల్ ప్రెస్ చేసేది ఇరా.
అది అమ్ముల దగ్గర ఉంది, అమ్ములేదు.
నా దగ్గర.
పిల్లలు పిల్లలు పోసుకోవాలి. ఆగు, అక్కల మీద పోయి.
అమ్ములకి ఇది ఇచ్చేసి.
పెద్దల మీద పోయొద్దు.
అరే ఇంకొంచెం చల్లగా చేయరా, వాటర్ అయిపోతాయి మరి.
పెద్దల మీద వస్తే వాళ్ళు గుంజుకొని నీ మీద పోతారు, కానీ పిల్లల మీద పోయి.
చల్లగా చేయి, సరేనా?
వాళ్ళు వాళ్ళు ఆడుకొని.
ఇది అమలక్కకి, ఇది అమలక్కకి.
మూత పెట్టురా రే. అట్లా పెట్టాలి రా, జల్లి అడవాలి రా తల్లి. అట్లా మూత పెట్టు.
పెడితే వాళ్ళ డాడీ ఓపెన్ చేసి ఇచ్చిండు అనమాట.
ఇది చేయదు, పెట్టి పెట్టి.
ఇస్తే ఏయ్ నాన్న, బయటికి నడు, బయటికి నడండి. దీనికి
దీన్ని ఉడకబెట్టిర్రా బాగానే?
ఆ.
మంచి పని చేసిర్రు కాదు.
ఇదా పెద్దమ్మ, నేను అయిపోతుంటా పోతా.
కొంచెం మూత పెట్టు, మూత పెట్టు, జల్ది జల్ది వస్తుంది, మూత పెట్టు.
చాలు పోరా. వాళ్ళు మూత పెట్టి ఆడతలేరు.
మూత మన కొడుకు వాళ్ళు మనకి పోయినారా మూత?
అసలు పెద్దమ్మ.
నవీనే చేసిండట అట్లా తీసుంది.
ఆ.
లేకపోతే ఆయన మంచి గుప్ప అట్లనే. గట్ల గీళ్ళ నేను ఇంకెవరు లేరా?
అరే నెత్తి మించి వయ్యకు చెర్రి.